ఉమ్మడి నిజామాబాద్ జిల్లాను కుంభవృష్టి కోలుకోనని దెబ్బతీసింది. వేల ఎకరాల్లో వరి, సోయా, మొక్కజొన్న పంటలు నీట మునిగాయి. రెంజల్, బోధన్, నవీపేట మండలాల్లోని పలు గ్రామాలు వరదతో భారీ నష్టాన్ని చవిచూశాయి. మూడు రోజుల నుంచి ఆయా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోవడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి జైపాల్ అందిస్తారు.
భారీ వర్షానికి కామారెడ్డి జిల్లా కకలావికలం కాగా నిజామాబాద్ జిల్లా ఆ నిలువున మునిగింది. గోదావరి పరివాహక గ్రామాలన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. అనేక గ్రామాలు అసలు రెంజల్, అదేవిధంగా నవీపేట, బోధన్ మండలంలో అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రస్తుతం మనం మిట్టాపురం గ్రామం వద్ద ఉన్నాం. కొంతమంది గ్రామస్తులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఇంత వరద మీ గ్రామాన్ని చుట్టుముండడానికి కారణం ఏంటి అసలు?
వర్షాలు సార్, వర్షాలు బాగా పడట్లా ఇక్కడ దాకా వచ్చినాయి సార్. ఇంతకుముందు రెండు వేల పదమూడులోనే ఇప్పుడు వచ్చింది సార్. మేము చిన్నగా ఉన్నప్పుడు వచ్చింది, ఇప్పుడు కూడా వచ్చింది సార్. ఇప్పుడైతే వచ్చింది, పంటలన్నీ నష్టపోయినాయి. ఒకే సంవత్సరం వచ్చింది, ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయినాయి. ఈ సంవత్సరం బాగా వచ్చినాయి సార్.
మీరు అంటే మీరు మీ గ్రామం అవతల ఉంది, మళ్ళీ మీరు రోడ్డు మీదకి ఎట్లా వచ్చారు అసలు ఈరోజు?
ఏం గంగాపుత్రమ్మ అండి, గై తగలము. ఈ బోటు సాయం గురు వచ్చినాం మేము. ఇటు ఏదో కూరగాయలు గిన తీసుకురాదలిగి ఇల్లు వచ్చినాం ఇటు వాటర్ గురించి.
ఇంతకుముందు కూడా ఆ గర్భిణీ స్త్రీకు నొప్పులు వచ్చినాయని తెలిసింది, మరి ఆమెను ఎట్లా ఆసుపత్రి తీసుకుపోయారు అసలు మీరు?
ఆమె సార్ వీడీసీ నెంబర్స్ పెద్ద మనుషుల ద్వారా వాళ్ళు ఇక చేసిర్రు, బోర్డు తెప్పించి తీసుకెళ్ళారు సార్.
మీరు చెప్పండి పెద్ద మనిషి, అట్లా అంటే ఈ వరదకు ఎంత మేర పంట నష్టం జరిగింది అసలు?
ఇప్పుడు పంట అంటే దాదాపు ఇప్పుడు ఒక ఐదు వేల ఎకరాల నష్టపరం అయిపోయింది. ఎందుకంటే మాకు ఇప్పుడు అక్కడ దాటదందుకు వీలు లేదు, ఇక్కడ రాదందుకు వీలు లేదు. ఎందుకంటే మాకు ఒకటి బ్రిడ్జ్ రోడ్డు మీద అయితే మాకు కొంత బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లలు మేము అక్కడ ఏదన్నా పురుగు పుషులు వచ్చి పోవడం అయితే బాగా ఇబ్బంది జరిగిపోతున్నది. దాని గురించి మేమేం చేసినామంటే మేము గజదీతలం ఒక నలుగురు ఉండి అక్కడ ఏమి వండుకున్నందుకు ఎందుకంటే చక్కెర పత్తి లేవు, నీ గ్యాస్ అయిపోయింది. దాని గురించి మేము ఇక్కడ ఒక నలుగురం వచ్చినాం, వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నాం గజదీతలం కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు మాకు బాగా పామ పనాయము అపష్టము ఉన్నది. ఎందుకంటే గుట్టలకు మొత్తం నిలబడుట్ల మొత్తం పాములు తెల్లందాకా పొద్దుదాకా తిరుగుతానున్నాయి. ఆ బాధకు మరి ఒక నలుగురం అయితే పోయి ఇంత ఏదో సాయం తీసుకొద్దాం, చక్కెర పత్తి తీసుకొద్దామని మేము ఇక్కడ వెళ్ళినాం. కానీ మాకైతే కంపల్సరీ మాకేం కావాలంటే మాకు ఇప్పుడు రోడ్డు కావాలి, అసలు మెయిన్ బిజీ రోడ్డు కావాలైతే మాకు కొంత సాయం కలుగుతుంది. ఎందుకంటే మాకు చిన్న ఊరు ఉన్నది కానీ పెద్ద ప్రాబ్లం పెద్దది ఉన్నది.
మరి ఏటా మరి మీ ఊరంతా కూడా ముంపుకు గురవుతుంది. మరి గతంలో ప్రభుత్వానికి బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని చెప్పేసి అడిగారు అసలు?
అడిగినాం అడిగినాము కానీ ఆ చిన్నగా ఏం చేసారంటే పైపులు వేసేసి చిన్నగా కట్టేసి సీసీ రోడ్డు పోసి డాంబర్ రోడ్డు పోసేసారు. అడిగిన అప్పుడు కూడా అది మాకు ఎనభై మూడు వచ్చినప్పుడు కూడా ఇంతకంటే ఎక్కువ ప్రాబ్లం అయింది. అంతే బోట్లు పెట్టిర్రు, బోట్లు పెట్టి నైపేట తీసుకుపోయారు అందరినీ నాలుగు రోజుల తర్వాత. ఇప్పుడైతే మూడు రోజులు మేము అందులో అక్కడనే గ్రామంలో అట్టుకపోయినాం. అది కాబట్టి ఇప్పుడు కొందరికి పొద్దుగల పేమెంట్ ఉంటే ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఉంటే ఒక బోటు సాయం చేసి దాంట్లో పంపించినాం.
అంటే బోటు ఏమైనా ప్రభుత్వం ఏర్పాటు చేసిందా, లేకుంటే మీరే బోటు బోటు తీసుకొని ఇక్కడ రాకపోకలు సాగిస్తున్నారా?
మా ప్రభుత్వమే.
ఎట్లా?
మనలో ఇచ్చారా? ఓకే. ఈ గ్రామం నుండి గంగపుత్రులు వారు థర్మకోల్ యొక్క బోటు తయారు చేసుకొని సొంతగా వారు గజ ఈతగాళ్ళ లెక్క మన వాళ్ళు మరి గ్రామానికి ఏదైతే నిత్యావసర వస్తువుల నిమిత్తమై వారు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. కాబట్టి వారు ఇక్కడికి రావడం పోవడం, గ్యాస్ సిలిండర్లు అయిపోతే తీసుకురావడము, మళ్ళీ వెజిటేబుల్స్ అయిపోతే కనుక ఎవరైనా చెప్తే అవి కూడా తీసుకొచ్చి ఇక్కడ మరి ఇవ్వడం గ్రామంలో ఇలాంటివి జరుగుతూ ఉంటున్నది. కాబట్టి ఇలాంటి సమయంలో ఇలాంటి వరద వచ్చినప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఎవరైనా ఉంటే కనుక వారిని రక్షించడానికి, వారిని తీసుకుని రావడానికి ఏ విధమైనటువంటి సలా మరి సదుపాయాలు లేవు ఇక్కడ. కాబట్టి మరి మంచి బ్రిడ్జి కొంత పెద్ద ఎత్తున ఇది ఒక బ్రిడ్జి లాంటి పెద్ద హైట్లో మరి గవర్నమెంట్ శాంక్షన్ చేసి మరి దీన్ని కట్టిస్తే బాగుంటుందని మా గ్రామ గ్రామస్తులందరూ కూడా తలస్తూ ఉంటున్నారు. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుమంటూ మరి వారు ఉంటున్నారు. కాబట్టి మీరు గవర్నమెంట్ వారు ఏదైనా సహ సహకారాలు అందించాలని మా యొక్క విజ్ఞప్తి మనవి చేస్తూ ఉంటున్నాం.
ప్రస్తుతం మనతో పాటు ఈ మిట్టాపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి కూడా ఉన్నారు. ఎట్లా ఎలాంటి సహాయక చర్యలు చేపడుతున్న విషయాలు ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం, అంటే దాదాపు మూడు రోజులుగా ఈ గ్రామం అంతా కూడా జలదిగ్బంధం చిక్కుంది. అంటే ప్రభుత్వం తరపున వీళ్ళకి ఎలాంటి సహాయక సహకారాలు అందిస్తారు అసలు?
గత మూడు రోజుల నుంచి మొన్న నైట్ రెండు గంటలకి ఫ్లో అనేది స్టార్ట్ అయింది సార్. ఇక అప్పటి నుంచి మొత్తం విలేజ్ మొత్తానికి ప్యాక్ అయిపోయింది. ప్రజెంట్ అయితే రాకపోకలు బంద్ ఉన్నాయి. అయితే ఒక ఎనిమిది నెలల ప్రెగ్నెంట్ లేడీ కొంచెం ఈరోజు ప్రొద్దున బాగా సీరియస్గా ఉండదని చెప్పేసి విలేజ్ వాళ్ళు చెప్తే ఇక ప్రైవేట్గా వీడీసీ వాళ్ళ సహాయంతో ఇక ప్రభుత్వ అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా సహకరించారు మాకు. ఇక వీడీసీ ద్వారా ఒక చిన్న బోట్ అరేంజ్మెంట్ చేసి తనని సేఫ్ జోన్కి హాస్పిటల్కి పంపించామండి.
మేడం మేడం ముఖ్యంగా వీళ్ళేమో ఇక్కడ ముంపు సమస్యకు పరిష్కారం ఏంటంటే బ్రిడ్జి అని వాళ్ళు అంటున్నారు.
బ్రిడ్జ్ బ్రిడ్జ్ కావాలండి. అదే బ్రిడ్జ్
మీరు గ్రామ పంచాయతీ అధికారిగా బ్రిడ్జి నిర్మిస్తే ఎట్లా ఎట్లా ఉపయోగపడతారు వీళ్ళకి?
సార్, బ్రిడ్జ్ నిర్మిస్తే ఒక విధంగా చాలా మంచిది సార్ వీళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి రావాలంటే ఇది ఒకటే వే ఉంది విలేజ్కి, ఇంకా వేరే దారి లేదు. కాబట్టి ఇక్కడ కొంచెం హైట్గా అంటే వరద వచ్చినా ఇట్లా మునుపు కాకుండా ఒక బ్రిడ్జ్ నిర్మిస్తే మాత్రం చాలా బాగుంటుంది.
మనతో పాటు వైద్య వైద్యులు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ గ్రామం అంతా కూడా ముంపుకు గురైంది, అనేక మందికి వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ఎట్లా వైద్య ఆరోగ్య శాఖ తరపున ఎలాంటి చర్యలు చేపడుతారు?
మేము మార్నింగే ఇక్కడ విలేజ్ను సందర్శించినాము. ఒక గర్భవతి మంగళ స్వాతి వాళ్ళకు కూడా ఆమె ఈడీడీ ఈ నెల ఇరవయో తారీఖు ఉండే, కొద్దిగా ప్రాబ్లం ఉందంటే ప్రైవేట్ బోట్లో సెక్రటరీ గారి సహాయంతో ఒడ్డుకు తెప్పించేసి ఆటో మాట్లాడి సిఎస్సి నవిపేటకు పంపించినాము. ఒక ఆశాను ఏఎన్ఎంను కూడా బోట్లో ప్రైవేట్ బోట్లో పంపించేసి మందులు ఇచ్చి అక్కడ ఎవరికన్నా వైద్య సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ట్రీట్మెంట్ చేయడం కోసము విలేజ్లకు పంపించినాము రిస్క్ తీసుకొని. ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా డాక్టర్ గారు మేము అందరము ఏదన్నా గవర్నమెంట్ ఇంకొక బోటు కానీ ఏదన్నా సరఫరా చేస్తే మేము వెళ్ళడానికి రెడీ ఉన్నాము.
మిట్టపూర్ గ్రామంలోనే ఆ గ్రామస్తులకు అన్ని రకాల సహాయక సహకారం అంది అందిస్తున్నామని చెప్పేసి అయితే ఇక్కడ గ్రామ పంచాయతీ అధికారి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఆ పిహెచ్సి వైద్యులు కూడా చెప్తా ఉన్నారు. గ్రామస్తులేమో ఇక్కడ ఆ ముంపుకు గురవుతున్నాయి ప్రతి ఏటా కూడా మా గ్రామం అని చెప్పేసి అధికారులు, అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా అనేక సార్లు బ్రిడ్జి నిర్మించాలని చెప్పినప్పటికి కూడా ఇప్పటికి కూడా దాదాపు యాభై ఏళ్ళ నుంచి కూడా బ్రిడ్జి లేకపోవడం వల్ల అనేక సార్లు ఆ ముంపుకు గురి కావడం, అనేక ఇబ్బందులు పడడం, రాకపోకలు అంతరాయం ఏర్పడడం, ఇలాంటి సమస్యలు ఆ కోకోలుగా జరుగుతున్నాయని చెప్పేసి అయితే ఆ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ బ్రిడ్జి నిర్మిస్తే ఈ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం లభిస్తుందని చెప్పేసి అయితే గ్రామస్తుల నుంచి డిమాండ్ వినిపిస్తుంది. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV న్యూస్, నిజామాబాద్ నుంచి.